ఎవరైనా పంతులు కానీ అందగాని వారి యొక్క చేత దెబ్బతిని ఆ ఉద్దేశంతోనే మనకు Kartika Masam లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. వాస్తవంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేశాము. ఆ అమ్మవారి మెయిన్
నాకు కొత్తగా పెళ్ళయింది. నా పేరు నాగరాజు, వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను.
ఈరోజు అమ్మవారికి మంగళప్రదములైనటువంటి గాజుల అలంకరణ పూజ ఉత్సవం జరుగుతోంది. ఇక్కడ భక్తులు మంగళప్రదములైనటువంటి గాజుల్ని అమ్మవారికి సమర్పిస్తే తద్వారా మనకి అటువంటి మంగళప్రదములైనటువంటి వస్తువులు సమకూరుతాయి అని, సుఖశాంతులతో జీవనం చేస్తాము అని ఒక విశ్వాసం చేత.
ఈరోజు దర్శనానికి వచ్చాము మేము. దర్శనం చాలా బాగా అయింది. గాజుల అలంకరణ కూడా చాలా బాగుంది. బాగా జరిగింది.
అనుకోకుండా గాజులు అలంకరణ, అమ్మవారి దర్శనం బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము. చాలా బాగుంది సార్. లోపల చాలా గాజులతో చక్కగా అలంకరణ చేశారు.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతే. మా మామూలుగా దర్శనానికని వచ్చాము, కానీ గాజుల అలంకరణ ఉంది ఇక్కడ, చాలా ఆనందంగా ఉంది.
కానీ ఇక్కడ.
మాసంలో రెండవ రోజుకు సంబంధించి గాజుల మహోత్సవం Indrakeeladri పైన అమ్మవారు అందరికీ కూడా దర్శనమిస్తున్నారు.
నేను భయపెట్టు
ముఖ్యంగా ఈ అలంకరణ ఈ రూపంలో దర్శించుకుంటే అందరికీ కూడా మంచి శుభాలు కలిగిస్తున్నాయి కలుగుతాయని చెప్పేసి అందరికీ ఒక నమ్మకం ఇది.
తీసి తీసుకుంటున్నాను. చేశారా?
ఖచ్చితంగా అమ్మవారు ఆ విధంగానే అందరికీ కూడా వరమిస్తారని చెప్పేసి చెప్తున్నాను. ముఖ్యంగా మనకు ఈ Kartika Masam లో మల్లేశ్వర స్వామి దేవస్థానం ఈశ్వరుడి దగ్గర కూడా అనేక రకాలైన కార్యక్రమాలు చేయడం జరిగింది.